పొయ్యిమండి అన్నమాట ఇది. చూడండి ఎన్ని చెక్కలు ఎన్ని ఉన్నాయి. చెక్క అనేది మనం ఒక చెక్క చీల్చడానికి ఎంత కష్టపడతామో కదా, అది ఇక్కడ చూడండి మిషన్ విత్ ఇన్ సెకండ్లో ఈ చెక్కని అనేది ఎంత బాగా కట్ చేసేస్తుంది. ఇది పెద్ద మిషన్. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఎలా ఉంటుంది. ఎంత పెద్ద తుండైనా ఎంత సింపుల్గా కటింగ్ అనేది ఇచ్చేస్తుంది. మనం వాకింగ్లు, కిటికీలు, దాలవంద్రాలు అనేది ఎలా చేస్తారా అనుకుంటాం. ఈ మిషన్ చూస్తే మనకే ఒక క్లారిటీ వచ్చేస్తుంది అన్నమాట. చూడండి ఎంత బాగా పెద్ద తుండు అయినా ఎంత సింపుల్గా కట్ చేసేస్తుందో అవలీలగా. ఈ సైడు అటు సైడు వేస్ట్ అనేది తీసేసి మధ్యలో భాగాన్ని మాత్రమే ఎంత బాగా క్లీన్గా తీసుకుంటున్నారు అన్నమాట ఈ చెక్కని. ఈ తుండు కటింగు ఆ మిషన్ అనేది ఎంత బాగా చేస్తుంది. మిషన్ అనేది కరెంట్ మీద రన్ అవుతుంది ఇది. చూడండి ఇటు సైడ్ అటు సైడ్ వేస్ట్ అంతా తీసేసి క్లీన్గా మధ్యలో మధ్య భాగాన్ని మాత్రమే ఒక దాలవందరానికి సరిపడే తుండులాగా క్రియేట్ చేసి దాన్ని పక్కన వేసుకుంటాడన్నమాట. తర్వాత అది కార్పెంటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనకనేది కిటికీలు దాలవందరాలు రెడీ అవుతాయి. చూడండి అటు సైడ్లో కోసిన వెంటనే పిండి రూపంలో ఎలా వచ్చేస్తుంది అన్నమాట. ఇది నాలుగు వైపులా ఆ తోలు అనేది వేస్ట్ తీసేసి మధ్య భాగాన్ని మాత్రమే వాడతారన్నమాట. ఈ మిషన్ అనేది కటింగ్ విత్ ఇన్ సెకండ్లో జరుగుతూ ఉంది. కటింగ్ చాలా బాగుంది కదా చూడడానికి. నాకైతే ఆశ్చర్యం అనిపించి ఒకసారి వీడియో తీశాను అన్నమాట. ఎంత సింపుల్గా కటింగ్ అయిపోతుంది. ఇది కేవలం ఇద్దరే మనుషులే. చూడండి ఇక్కడ వేసుకుంటాడు ఈ చెక్కలు. ఈ చెక్కలు వేసిన తర్వాత మళ్ళీ కార్పెంటర్ చేతికి పోతే మనకు మంచం కానీ కిటికీలు కానీ ఏదైనా రెడీ అయిపోతాయి. ఎంత తుండు అయినా ఎంత పెద్ద తుండు అయినా ఎంత సింపుల్గా కటింగ్ అనేది వచ్చేసిందో.